విపిఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో కోవూరు నియోజకవర్గం విడవలూరు మండలం చెలికల ముదివర్తి గ్రామాల్లో ఏర్పాటు చేసిన విపిఆర్ అమృతధార వాటర్ ప్లాంట్ను ప్రారంభించారు రాజ్యసభ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, టీడీపీ కోవూరు ఇన్ఛార్జి పోలంరెడ్డి దినేష్ రెడ్డి. గ్రామానికి వచ్చిన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి ఘన స్వాగతం పలికారు గ్రామస్తులు. 2017 నుంచి విపిఆర్ అమృత ధార పేరుతో వాటర్ ప్లాంట్లని ప్రారంభిస్తున్నామని, అక్కడ ఎవరు కూడా ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టనవసరం లేదని, అన్ని మెయింటెనెన్స్ మా టీం చూసుకుంటుందని అన్నారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి.
కూడా వేపిస్తున్నాడు. సో కిషన్ని మీరందరూ గుర్తుపెట్టుకోండి. పోలేరమ్మ గుడికి ఈ రెండు కార్యక్రమాలు పెద్ద ఆయన చేయిస్తున్నాడు. అసలు నేను చేస్తా, చేస్తే సరే, చేయకపోయినా నేను ఆయన ఎట్లా చేస్తాడు దాని తాలూకు మా సైడ్ నుంచి కూడా ఏమైనా ఉంటే చేస్తా. అమ్మబాకండి, అదొక్కటే నేను చెప్పే మా వినపం అనుకోండి, ఏదైనా అనుకోండి, అది మనం ఫ్రీగా ఇవ్వాలనే కోరికతోనే ఈ ప్లాంట్లు పెట్టేది. దాని మెయింటెనెన్స్ ఏమైనా ఉంటే లోకల్ విలేజెస్లోని వాళ్ళే కలెక్ట్ చేసుకుంటున్నారు. మెయింటెనెన్స్ ఏది మెయింటెనెన్స్ అంటే కరెంట్ ఎటువంటి, మిగతా ప్లాంట్ మెయింటెనెన్స్ అయితే మేమే చూసుకుంటాము. అది ఎవరు కూడా ఒక రూపాయి పెట్టలేదు. ఎందుకంటే 15 రోజులు నెలకు ఫిల్టర్ లేని ఇటువంటి అన్ని మార్చాలా, ప్రతి దగ్గర కూడా మా టీం ఒకటి ఉంది, వాళ్ళు చూసుకుంటారు. ఇక్కడ రఫీ దీని వెనకబడి దీన్ని ఈ ప్లాంట్లు కోరుకు మమ్మల్ని అడగడం చేయడం, ఈరోజు ఈ రెండు ప్లాంట్లు కూడా ఓపెన్ చేయడం, ఇక్కడ కానీ అచ్చలకల్ కానీ మీ గాంధీనగర్ కానీ ఈ రెండు ప్లాంట్లు కూడా రఫీ వచ్చి రిక్వెస్ట్ చేస్తే ఈ రెండు పెట్టడం జరిగింది. అట్నే దినేష్ మీ కోవూరు ఇన్ఛార్జ్గా ఉన్న దినేష్ యంగ్స్టరు, మీ అందరు కూడా చూస్తున్నారు, చాలా పౌరుషంగా ఇప్పుడు మాట్లాడడం బాగుండింది ఆ మాటలు కూడా. మీ అందరు కూడా అతన్ని కూడా ఆశీర్వదించండి. అట్నే ఇంకేదన్నా ఉన్నా కానీ నా సైడ్ నుంచి ఎప్పుడు కూడా నేను రేపు ఎంపీగా పోటీ చేస్తున్నాను, నా సైడ్ నుంచి నేను ఏదన్నా చేయగలిగింది ఉంటే గ్రామాలకి, ఈ గ్రామంలో కానీ ఇంకెక్కడన్నా కానీ మీ తాలూకు తప్పకుండా మా ఫౌండేషన్ తరఫున కానీ గవర్నమెంట్ ద్వారా కానీ తప్పకుండా చేసే మా సైడ్ నుంచి చేసేదానికి ఎప్పుడు కూడా మేము రెడీగా ఉంటాము. ఎందుకంటే ఇంతకంటే మించింది ఏం లేదు. మేము చేసే కార్యక్రమాలన్నీ కూడా స్కూల్ నడుపుతున్నాం, అంత పేదలకే, అది ఒక రూపాయి తీసుకోము. మాకు ఇటువంటి సేవలే మాకు ఇక్కడి వరకు తీసుకొచ్చింది నన్ను. సో మీ అందరికీ మళ్ళీ చెప్తున్నా, ఇప్పుడే ఎవరో రోడ్లు అడిగారు, రోడ్లు ఇటువంటి అన్నీ కూడా రేపు తెలుగుదేశం గవర్నమెంటే వచ్చేది కూడా. వచ్చినప్పుడు ఖచ్చితంగా వెనకుండి ఈ రోడ్డు కనెక్షన్లని ఇప్పుడే అడిగారు, రోడ్డు కనెక్షన్లని ఇటువంటి బ్రిడ్జ్లు కానీ ఇటువంటి ముందుకు తీసుకుపోతాం. ఖచ్చితంగా ఈ డెవలప్మెంటల్ యాక్టివిటీస్ జరిగేదానికే చూస్తాము. సో ఇంకోసారి కూడా మళ్ళీ చెప్తున్నా, గ్రామస్తులందరినీ చూస్తుంటే ఒక పెద్ద ఆమె ఇప్పుడు ఎంత సంతోషంగా మాతోటే వచ్చి, ఆమె ఎక్కడో పోయిందో కానీ ఉన్నారు, ఎంత సంతోషంగా. అది మాకు కావాల్సింది. మనుషుల్లో ఆ ఆనందం కనపడాలా, దానికి మించింది లేదు. సాయంత్రం అయిందంటే ప్రతిరోజు ఎంతమంది మొహాల్లో ఆ ఆనందం కనపడిందో అదే మాకు తృప్తి. సో అది ఉండాలి ఎక్కడైనా. ఈ రోజుల్లో అటువంటి ఏది కనపడటం లేదు. కానీ మేము కోరుకునేది అటువంటిది. అది చూస్తే చాలా ఆనందం. ఇద్దరిని చూసాం, ఇంకొక ఆమె కూడా ఇప్పుడు నువ్వే కాదు, ఇంకొక పెద్ద ఆమె కూడా ఉండింది. మీ ఇద్దరు రండి, ఇద్దరు రండి.
ముందుకంట పోమ్మా.
రామ్మా, చూడు ఎంత సంతోషంగా అట్టుండాలా. ఇదే సాయంత్రం అయిందంటే మనం ఎంతమంది మొహాల్లో మనం ఈ సంతోషం చూస్తామో అదే మనకు కావాల్సింది కూడా, నా ఓటుకి కావాల్సింది. సో ప్రతి ఒక్కరికి చెప్తున్నా, మా సైడ్ నుంచి ఏది ఏదన్నా ఉన్నా తప్పకుండా మేము సాయం చేస్తాము. సో ముందుకి కూడా మీ అందరూ తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చేదానికి ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేసి చంద్రబాబు నాయుడిని గెలిపించండి. నమస్కారం. భోజనాలు కూడా అరేంజ్ చేసి ఉన్నాడు. సో మీ అందరూ కూడా ఖచ్చితంగా భోజనం చేసి పోండి.
ప్రభాకర్ రెడ్డి గారికి, పోలంరెడ్డి దినేష్ రెడ్డి గారిని ఆశీర్వదించిన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ.